పోయినా నేను ఇచ్చిన మాట పోతుందని నిన్ననే రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఖచ్చితంగా నేను పరిష్కరిస్తాను. ఎందుకంటే మీ అందరూ కూడా మరి నాకు ఆత్మ బంధువులు, నా రక్త బంధువులు, నా జాతి బిడ్డలు. మీ అందరి సమస్యల పరిష్కారం కొరకే మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. నేను ఈ పదవి వద్దన్నాను, నాకు తెలియదు యాక్చువల్గా దీని గురించి పూర్తి స్థాయిలో తెలియక నేను వద్దు అని జగన్మోహన్ రెడ్డి గారికి మొండికేసి నేను బయటకు వచ్చేసినా కూడా పిలిచి కాదన్నా ఈ పదవి నువ్వు చేయాల్సిందే, ఈ పదవి చేస్తే మీ కమ్యూనిటీకి దగ్గర అవుతావు, మీ కమ్యూనిటీకి ఎంతో ఎంతో మేలు చేయగలుగుతావు అనే నమ్మకం నాకు ఉంది కాబట్టి నిన్ను నియమిస్తున్నాను, నువ్వు వద్దన్నా సరే ఈసారి ఏ పదవైనా ఇస్తాను, ఇప్పటికి మాత్రం ఇది చెయ్యాలి అని మరి కోరిన సందర్భంలో మరి నేను అంగీకరించాను. కానీ అంగీకరించిన తర్వాత తెలిసింది నేను వద్దు అనేటువంటి మాట పొరపాటున అన్నాను. ఈ పదవి తీసుకున్న తర్వాత మరి నా జాతి బిడ్డలు ఏ విధంగా వెనకబడ మరి ఏ విధంగా అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలిగాను రాష్ట్రం మొత్తం కూడా తిరిగిన తర్వాత. కాబట్టి ఇప్పుడు ప్రారంభించాం, విజయవాడలో మొన్ననే ఒక ట్రైనింగ్ సెంటర్ ప్రారంభించాము. మరి విజయవాడలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలో అందరూ కూడా అక్కడికి వచ్చేసి ట్రైనింగ్ నేర్చుకుంటున్నారు. ఆ ట్రైనింగ్లో కూడా మేము అన్ని వసతులు కూడా కల్పిస్తున్నాం. వచ్చినటువంటి వాళ్ళకి మరి భోజన వసతులు కానీ, లేదా మరీ దూరం నుంచి వస్తే వసతి ఉండటానికి కానివ్వండి, లేదా మరి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం కానివ్వండి, సర్టిఫికేట్ కానివ్వండి, వాళ్ళకి బ్యాంకు లోన్స్ కూడా తీసుకునేటువంటి అవకాశం ఆ సర్టిఫికేట్ ద్వారా ఉంటుంది. కాబట్టి ఈ ట్రైనింగ్ అనేటువంటిది చాలా అవసరం అనేటువంటిది మేము గుర్తించాం. కాబట్టి మరి అక్కడ విజయవాడలో మరి విజయవంతంగా ట్రైనింగ్ జరుగుతూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆశించారో, మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి ఏదో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఏ విధంగా సహాయం చేస్తూ ఉన్నారో, అన్ని విధాలు ఆదుకుంటున్నారో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ జాతి బిడ్డలను కూడా అన్ని విధాలా ఆదుకోవాలని ఒక దృఢ సంకల్పంతోనే నాకు అనేక సందర్భాల్లో నాతో కూడా మాట్లాడటం జరిగింది. మరి కొంత మరి కొద్దిపాటి నిధుల కొరత వల్ల కొంత ఆలస్యమైనప్పటికీ నేను ముందు ముందు కార్పొరేషన్ల ద్వారా వస్తుంది. ఎందుకంటే నవరత్నాల ద్వారా ఈరోజు ప్రతి ఇంటికి అందుతా ఉంది, మనకు కూడా అందుతా ఉన్నాయి. మన మనకు అందటం అందలేదని ఎవరు కూడా చెప్పలేరు. ప్రతి ఇంటికి అర్హులైనటువంటి వారు ప్రతి ఇంటికి కూడా నవరత్నాల ద్వారా ముఖ్యమంత్రి గారు మేలు చేస్తూ ఉన్నారు. కాకపోతే మరిన్ని పథకాల ద్వారా మన జాతి బిడ్డలకు మేలు జరగాలని మేము కోరినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించారు. ఖచ్చితంగా అన్ని విధాలా ఆదుకునేటువంటి ప్రయత్నాలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మరి నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చాక మరి ఇప్పుడే ఆ స్థలాన్ని కూడా పరిశీలించాము. అక్కడికి వెళ్ళి కొన్ని ఆక్రమణలు ఉన్నాయి.
మరి వాటన్నింటినీ కూడా మరి నేను కలెక్టర్ గారితో మాట్లాడతాము. ఏవైతే తొలగించడానికి అవకాశం ఉందో వాటన్నింటినీ కూడా తొలగించి మరి లిడ్ క్యాప్ బోర్డు అనేటువంటిది అక్కడ ఉంది కాబట్టి అది అధికారికంగా ఉన్నటువంటి బోర్డులో ఇతరులు ఎవరు కూడా అక్కడ ఉండేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఆ విషయాన్ని నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఆ స్థలాన్ని ఖచ్చితంగా లిడ్ క్యాప్కి చెందే విధంగా నేను కృషి చేస్తాను. ఈ సందర్భంగా మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాను. మరొక మాట కూడా చెప్పదలుచుకున్నాను. సందర్భంలో మరి లిడ్ క్యాప్కు సంబంధించినటువంటి మరి ఆ స్థలం అయితే ఉంది కానీ అక్కడ ఏ బిల్డింగ్లు కానీ షెడ్స్ కానీ ఏమి లేవు. కానీ లేకపోయినప్పటికీ అవి ముందు రోజుల్లో కట్టించుకుంటాం. లేకపోయినప్పటికీ ముందు ఆ స్థలాన్ని మరి అధికారుల ద్వారా మరి పూర్తిగా దాన్ని ఫెన్సింగ్ వేసి లిడ్ క్యాప్ బోర్డు పెట్టేటువంటి ప్రయత్నం కూడా మరి చేస్తాం. ఎందుకంటే మరి మీరు చెప్తాను పద్దెనిమిది సంవత్సరాల పై ఎన్ని సంవత్సరాల నుంచి మీ అందరూ కాపాడుకుంటూ వచ్చినటువంటి ఆ స్థలాన్ని మరి నేను వచ్చిన తర్వాత దాన్ని సరైనటువంటి హక్కులు కల్పించకపోతే, సరైనటువంటి మరి సెక్యూరిటీ అనేటువంటిది కల్పించకపోతే నాకు కూడా అది అది చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా నేను దానికి ఫెన్సింగ్ వేసి మన లిడ్ క్యాప్ భూమి అనిపిస్తాను. అదేవిధంగా అక్కడ కూడా మరి ఏదైతే మరి ట్రైనింగ్ సెంటర్ కట్టేదానికి కూడా ఏర్పాట్లు చేస్తామో దానికి తోడు కాకుండా ఈ లోపలే అవసరమైతే మరి అద్దె బిల్డింగ్ అయినా తీసుకొని ఈ యొక్క బద్వేల్లో ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తాము. ఆ ట్రైనింగ్ సెంటర్ని దయచేసి అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మనం వెనకబడి ఉన్నాము, మనకున్నటువంటి అవకాశాలు కూడా తక్కువే ఉంటాయి. ఉన్న అవకాశాలన్నా సద్వినియోగం చేసుకోవాలి. ఆ ట్రైనింగ్ సెంటర్లో మరి కుర్రవాళ్ళు మంచిగా నేర్చుకున్న వాళ్ళు, ఆ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు ఉంటారు కదా, చాలామంది ఆ ఫీల్డ్లో ఉంటారు. ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు మరి నేర్చుకొని టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ తోటి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఆ నేర్చుకోవడం వల్ల పెద్ద కంపెనీల్లో కూడా ఉద్యోగం ఉంది కూడా నేనే చూస్తాను, నేనే మాట్లాడతాను. దానికి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ ట్రైనింగ్ కరెక్ట్గా తీసుకొని ఆ సర్టిఫికేట్ చేతిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మరి బ్యాంకు లోన్ ముందుకు వస్తాయి. అది సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ అని బ్యాంకులు వస్తాయి ముందుకి. అలాగే మరి కంపెనీలు కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు వస్తాయి. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉన్నటువంటి అవకాశాలని మీరేమి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక వంద మందిని ముందు ట్రైనింగ్కి మనం పంపిస్తాము. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వసతులు చూస్తాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అప్పుడు దాని మీద పెద్దలు కూడా మరి కొద్దిగా వాళ్ళ సహకారం అందించాలి. పెద్దలు కూడా చర్యలు తీసుకోలేకపోతే మరి అది నేను కష్టపడి పెట్టినా కూడా దానివల్ల ఉపయోగం ఉండదు. నేను ఖచ్చితంగా ఇవి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అన్ని పరిస్థితుల్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంది. మన జాతి పట్ల ఏ విధంగా శ్రద్ధ ఉందో ఈ ప్రాంతం పట్ల కూడా అవుతాయి. మరి ముఖ్యంగా నేను ఒకటైతే కోరుతా ఉన్నా, ఇప్పుడు జాతి ఐక్యత అనేటువంటిది అవసరం, కానీ అందరితో కూడా కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనం సమాజంలో ఉన్నప్పుడు అన్ని వర్గాలు అన్ని వర్గాలతో కూడా కలిసిమెలిసి మనం ఉంటూ మన జాతి ప్రయోజనాల కొరకు మాత్రం అది ఒక మనం పోరాటాలు చేయాల్సిందే. జాతి యొక్క ప్రయోజనాలు మాత్రం రాజీ పడాల్సిన అవసరం లేదు.
మరి అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలని నేను మరి ముఖ్యంగా నేను కోరుతా ఉన్నాను. ఇంకా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనం కొద్దిగా అడ్డం నిలబడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఆదుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి మన జాతికి మరి ముఖ్యంగా. ఎందుకంటే ఆయన మన కొరకే అహర్నిశలు పనిచేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి కొన్ని కొన్ని ఏదైనా కొన్ని ఒకవేళ ఆలస్యంగా అందినా లేదా కొన్ని అందకపోయినా కూడా మళ్ళీ అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేయడానికి మనకున్న ఏకైక అవకాశం జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే మన జాతుల పట్ల ఆయనకి సానుకూలంగా స్పందిస్తారు. మన జాతుల పట్ల లేదా మన జాతులు కూడా వాళ్ళ కుటుంబంలో కూడా కలిసిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా నేను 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 వ్యక్తిగతంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచాలా. ఈరోజు అందరికి అన్ని పార్టీలు అందరూ కూడా కలిసి ఒక కుట్రపూరితంగా మరి ఒక కక్షపూరితంగా మరి ఆయన్ని ఒక క్రిస్టియన్ అని లేదా బలహీన దళిత వర్గాలతోటి బలహీన వర్గాలతోటి ఎక్కువ ఆప్యాయతగా ఉంటున్నాడని, అవకాశాలు కల్పిస్తున్నాడని మరి ఆయన మీద ఒక కక్ష పెంచుకున్నటువంటి ఇతర వర్గాలు, ఇతర పార్టీలు అందరూ కూడా ఈరోజు మరి వాళ్ళు కలిసి యుద్ధం చేయడానికి మరి మరి జగన్మోహన్ రెడ్డి గారి పైకి వస్తున్నటువంటి సందర్భంలో, కానీ వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా సింహం సింగిల్ గానే వస్తారు కాబట్టి ఖచ్చితంగా విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే, జగన్మోహన్ రెడ్డి గారిదే. దేవుడు ఆయన పక్షాన ఉన్నారు.